మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టిన మోదీ తన సొంత నియోజకవర్గం వారణాసిలో సుడిగాలి పర్యటన చేశారు. పదిహేడవ విడత కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేశారు. కాశీ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. దశాశ్వమేధ ఘాట్లో గంగాహారతి కార్యక్రమానికి మోదీ హాజరయ్యారు. కాశీ విశ్వనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు మోదీ.
మూడోసారి ప్రధాని బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ తన సొంత నియోజకవర్గం వారణాసిలో తొలిసారి పర్యటించారు. వారణాసి ఓటర్లకు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. పదిహేడో విడత కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేశారు. ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. దీంతో తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఈ కార్యక్రమానికి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, యూపీ సీఎం యోగి హాజరయ్యారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు శివరాజ్ సింగ్. కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఇప్పటి వరకు మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లను ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. మూడోసారి తనను గెలిపించినందుకు కాశీ ఓటర్లకు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. లోక్సభ ఎన్నికల పర్వాన్ని భారత్ విజయవంతంగా పూర్తి చేసుకుందని అన్నారు. తమ ప్రభుత్వం ముప్పై ఒక్క కోట్ల మహిళలకు లఖ్పతి దీదీళ్లు చేసినట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పు అద్భుతంగా ఉందన్నారు మోదీ. దేశ ప్రజల కలలు నెరవేర్చడమే తన లక్ష్యమన్నారు. తర్వాత దశాశ్వమేధ ఘాట్ను సందర్శించారు మోదీ. గంగా హారతికి హాజరయ్యారు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా కాశీ ఘాట్లను అందంగా తీర్చిదిద్దారు. కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
భుజగేంద్రహారం వసంతం.